అందరికీ నమస్కారం. Welcome to SRK news. Eluru జిల్లా పోలవరం మండలం పట్టిసీమ కన్నాపురం అడ్డరోడ్డు వద్ద శ్రీ సత్యసాయి మంచినీటి పథకం యూనియన్ కార్మికులు సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు జి శివసత్యనారాయణ మాట్లాడుతూ, ఇప్పటికే 11 నెలలుగా జీతాలు అందకపోవడంతో మా కుటుంబాలు పిల్లలతో రోడ్డుపైకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులను, రాజకీయ నాయకులను కలిసి మా ఆవేదన చెప్పుకున్నామని, అయినా న్యాయం జరగలేదని తెలిపారు. మొత్తం కార్మికుల్లో 110 మంది జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. జీవో నెంబర్ 11 ప్రకారం వెంటనే జీతాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. జీతాలు అందే వరకు గ్రామాల్లో ఈ రోజు నుండి 200 గ్రామాలకు మంచినీరు సరఫరా నిలిపివేస్తామని తెలిపారు.
నా పేరు G Sivasatyanarayana, Shri Sathya Sai maintenance workers union ప్రెసిడెంట్ని. ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, శ్రీ సత్యసాయి మంచినీటి పథకం ఇది గత 20 సంవత్సరాలు బట్టి మేము కార్మికులందరూ పనిచేస్తున్నాం. ఇందులో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎడ్యుకేషన్ పీపుల్ అయి ఉన్నారు. కాబట్టి మాకు ముఖ్యంగా ఏంటంటే 10 నెలల బట్టి జీతాలు రావటం లేదు. 10 నెలలు కూడా మేము పస్తులుండి ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని చెప్పేసి డిపార్ట్మెంట్ని అధికారిని ఆలోచించి ప్రజలందరికీ కూడా మంచి దాహత్ని అందించాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా 10 నెలలు పస్తులుండి వాళ్ళకి దాహం తీర్చాం. కావున దాహం తీర్చినందుకు ఈ యొక్క ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఇది యొక్క ఉన్నటువంటి అధికారులు కానీ, దీనికి సంబంధించిన వారు ఎవరు కూడా మా దారి చూసి మా జీతాల గురించి మాట్లాడే నాదులే లేరు. కాబట్టి 10 నెలల బట్టి బకాయిలు ఉండి మాకు ఎటువంటి జీవన విధానం గడుపుకోవడానికి లేకుండా ఈ రోజున మేము విధులు బహిష్కరించి నిరవధిక సమ్మెలోకి మేము అందరం దిగి ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా గోడుని వినిపించుకుని మాకు రావాల్సినటువంటి బకాయి జీతాలు వెంటనే చెల్లించి మాకు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అన్ని కూడా మాకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అలాగే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఇదే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నారా లోకేష్ గారు పాదయాత్రలోనే మాకు వచ్చి మన ప్రభుత్వం రాగానే ఈ యొక్క సత్యసాయి మంచినీటి పథకాన్ని దత్తత తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా మేము ఆదుకుంటామని మాకు సెలవు ఇచ్చారు. కానీ ఆ రోజు అన్నమాట ఈ రోజు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఈ మంచినీటి పథకానికి ఉన్నటువంటి ఆయన శాఖ మంత్రులు, ఆయన కూడా ఈ రోజున మా విన్నపాలు వినకుండా ఇలాగే మన పోలవరం వచ్చినప్పుడు రిఫరెంలో కూర్చున్నప్పుడు మాతో మాట్లాడుతుంది, మన ప్రభుత్వం రాగానే మిమ్మల్ని అందరినీ ఆదుకుంటామని చెప్పారు. అటువంటి ఆదుకున్న నాయకులు ఈ రోజు మా వద్దకు వచ్చి గోడు వినిపించుకునే వాళ్ళు ఎవరూ లేకుండా పోయారు. ఎంతో మందికి ప్రజలకు ఉచిత పథకాలు ఇస్తున్నారు. అమ్మకి వందనం, తల్లికి వందనం అని చెప్పేసి ఏవో పథకాలు ఇస్తున్నారు. ఇలాగే మేము కష్టపడి పనిచేస్తున్నట్టు మాకు రూపాయి ఇవ్వకుండా అలాగే ఉచిత పథకాలు ఎట్టి వాళ్ళందరినీ సోమరిపోతులు చేసే కన్నా విధులు బహిష్కరించి మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీద పడేసి ప్రజలకు దాహతను ఆపేసినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పుడైనా సరే తెలుసుకుని కళ్ళు తెరిచి మమ్మల్ని అందరినీ ఆదుకుని వెంటనే మాకు బకాయి పడి జీతాలు చెల్లించి మళ్ళీ యథావిధిగా ఈ పథకాన్ని పునఃప్రారంభం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Sathya Sai Baba drinking water project maintenance workers union ప్రధాన కార్యదర్శిని.
ప్రధానంగా గత ప్రభుత్వం చూసుకున్నా ఈ ప్రభుత్వం చూసుకున్నా మాకు కనపడే సమస్య ఒకటే కనపడుతుంది, జీతాలు. ఇదొక్కటే. కానీ చాలా చిన్న సమస్య. వీరు చేసే పని ఏంటంటే మెయింటెనెన్స్ బిల్లు, మా వర్కర్ల బిల్లు ఒకే దాని కింద పెట్టుకోవడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం. మాకు సంవత్సరానికి అయ్యేది 110 మంది కార్మికులకు కలిపి 2 కోట్ల 20 లక్షలు అవుతుంది మా బిల్లు వచ్చి. కానీ మొత్తం ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ వర్క్ వచ్చి 12 కోట్లు 13 కోట్లు ఉంటుంది. అంటే మా జీతాలు చాలా చిన్నవి. అందులో మేము కోరేది ప్రధానంగా ఈ సమస్య ఇక్కడితో ముగిసిపోవాలి. సత్యసాయిబాబా వారిది నిర్మించింది ఎప్పుడు కూడా ఇది శాశ్వతంగా నడవాలి అంటే దీన్ని ఓండంలో ఉంచారు కరెక్టే, కానీ దాన్ని ఎవరిస్తున్నారు బడ్జెట్ అనేది మాకు క్లారిటీ ఇవ్వండి. అలాగే జిల్లా పరిషత్ శుభ్రంగా హ్యాండ్ ఓవర్ చేసుకోండి. జిల్లా పరిషత్ సిఇఓ గారికి కూడా నేను కోరుతున్నాను, ఓండమ్మని దీన్ని జిల్లా పరిషత్ ద్వారా మా జీతాలు ఇవ్వడానికి ఒక సపరేట్ అకౌంట్ క్రియేట్ చేసి దాని ద్వారా మా జీతాలు నెల పడేటట్లు చూడండి. మీరు మన కాంట్రాక్టర్ గారికి మీరు మన జిల్లా పరిషత్ నుండి అడ్వాన్స్ రూపంలో కొంత అమౌంట్ ఇస్తారు. తనకు బిల్లు వచ్చిన తర్వాత మీకు జిల్లా పరిషత్ వారు తీసుకుంటారు. ఆ యొక్క బిల్లుని మా యొక్క జీతాలకు ఒక సపరేట్ అకౌంట్ క్రియేట్ చేసి అతనికి ఎప్పుడైతే బిల్లు వస్తుందో అప్పుడే మీరు తీసుకునేలాగా దీనికి ఒక మాకు శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పి ప్రజాప్రతినిధులను అలాగే అధికారులందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇది ప్రధాన సమస్య జీతాల కోసం. జీతాలు పెంచమని మేము ఏనాడు రోడ్డు ఎక్కలేదు. గత ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాలకు రోడ్డు ఎక్కాం, మళ్ళీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం సంవత్సరంన్నర అయింది, మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నాం. ఈ సమస్యకి పూర్తి పరిష్కారం దొరకాలంటే మాకు ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఓఎండ్ఎం కింద జీతాలకి మెయింటెనెన్స్ బిల్లుకి సంబంధం లేకుండా దీన్ని జిల్లా పరిషత్ ద్వారాగా నడపవలసిందిగా కోరుతున్నాం.